హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు మన కిచెన్లో ఒక టేస్టీ అండ్ సింపుల్గా స్వీట్ dessert రెసిపీ semiya payasam ఎలా చేయాలో చేసి చూపిస్తాను. పండగైనా, పుట్టినరోజైనా లేదా ప్రత్యేకమైన రోజైనా ఈ payasam చాలు అందరి మనసు దోచేస్తుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఒక్కసారి ఈ ప్రాసెస్లో చేశారనుకోండి, చల్లారిన తర్వాత కూడా అస్సలు దగ్గర పడకుండా చాలా టేస్టీగా బాగుంటుంది. ముందుగా నేను ఒక బౌలు సేమియా తీసుకున్నానండి. మీరు ఏ బౌల్ అయినా గ్లాస్ అయినా మెజర్మెంట్ ఇంట్లో ఉన్న దాంతో చేస్తే అన్ని మెజర్మెంట్స్ అనేది దాంతోనే తీసుకోవాలి. నేను ఒక బౌలు సేమియా తీసుకొని పక్కన పెట్టుకున్నాను. అలా
సేమియా ఉడకడానికి పాలు నీళ్ళు అనేది పర్ఫెక్ట్ మెజర్మెంట్లో తీసుకుంటే చల్లారిన తర్వాత అస్సలు ముద్ద అవ్వకుండా ఉంటుంది. మనం ఏ బౌల్తో అయితే సేమియా తీసుకున్నామో ఆ బౌల్తోనే మూడు బౌల్ల పాలు అలానే రెండు బౌల్ల నీళ్ళు అనేది తీసుకున్నాను. దాన్ని కొంచెము లో ఫ్లేమ్లో పెట్టుకొని పాలు అనేది మరిగించుకోవాలి. నేను స్వీట్ కోసం మిల్క్ మేడ్ యూజ్ చేస్తున్నాను. మీరు కావాలనుకుంటే షుగర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసిన తర్వాత నెయ్యి కొంచెం వేడైన తర్వాత అందులో పదిహేను నుంచి ఇరవై జీడిపప్పులు అవి కొంచెం దూరగా వేయించిన తర్వాత ఇందులో కొన్ని కిస్మిస్ వేసుకొని ఇవి మంచి గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి నెయ్యిలో. ఇలా ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇలా ఫ్రై చేసిన జీడిపప్పు అలానే కిస్మిస్ని తీసి పక్కన పెట్టుకుందాము. అదే నెయ్యిలో కావాలనుకుంటే ఇంకో స్పూన్ నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ సేమియాని కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఈ మంచిగా ఎర్రగా ఏగితేనే మన సేమియా అనేది పర్ఫెక్ట్గా ఉడికి టేస్ట్ బాగుంటుంది. నేను పక్కన లో ఫ్లేమ్లో కొంచెం పాలు అనేది మరిగించుకున్నాను. ఆ పాలని యాడ్ చేసుకుంటున్నాను అనమాట. ఫ్లేమ్ని కొంచెం లో ఫ్లేమ్లో వేసుకొని పాలు మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం కలిపేసి లో టు మీడియం ఫ్లేమ్ చేసుకుంటూ త్రీ టు ఫోర్ మినిట్స్ని సేమియాని బాగా ఉడికించుకోవాలి. సేమియాని మనం కరెక్ట్గా వేయించుకుంటేనే మంచిగా త్వరగా ఉడుకుతుంది. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ నాలుగు నిమిషాలు కుక్ చేసుకుంటే సేమియా అనేది పర్ఫెక్ట్గా ఉడికిపోతుందండి. ఈ విధంగా చేస్తే సేమియా అనేది అస్సలు చిక్కబడకుండా పల్చగా ఉంటుంది. చల్లారిన తర్వాత కూడా టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. చాలామంది సేమియా చేసినప్పుడు చల్లారిన తర్వాత అది చాలా ముద్దగా అయిపోతూ ఉంటుంది కదా, ఈ ప్రాసెస్లో ఒక్కసారి ట్రై చేసి చూడండి. సేమియా అనేది చల్లారిన తర్వాత కూడా అసలు పల్చగా ఉండి టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ విధంగా ఉడికితే సేమియా చాలు. ఇలా కుక్ చేసుకున్న తర్వాత మీరు కావాలనుకుంటే మనము ఏ బౌల్తో అయితే సేమియా తీసుకున్నామో ఆ బౌల్తోనే హాఫ్ బౌల్ షుగర్ వేసుకోవాలి. లేకపోతే మీరు ఇంకా హెల్తీగా బెల్లంతో చేయాలనుకుంటే బెల్లంని మరిగించుకొని వాటర్ అనేది ఫిల్టర్ చేసుకొని యాడ్ చేసుకోవాలన్నమాట. సేమియా ఉడికిన తర్వాత స్టవ్ బంద్ చేసేసిన తర్వాతనే యాడ్ చేసుకోవాలి. అలా అయితే పాలు విరిగిపోకుండా పర్ఫెక్ట్గా ఉంటుంది. నేను మిల్క్ మేడ్తో చేస్తున్నాను. మిల్క్ మేడ్తో చేస్తే చాలా రిచ్ టేస్ట్ వస్తుంది, అలానే చాలా క్రీమీగా ఉంటుంది అనమాట. నేను సేమియా తీసుకున్న బౌల్తోనే హాఫ్ బౌల్ మిల్క్ మేడ్ తీసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లోనే ఉంచుకుంటే సరిపోతుంది. ఆల్మోస్ట్ మన సేమియా అనేది రెడీ అయిపోయింది.
ఇలా కలుపుకుంటూ ఇంకో నిమిషం పాటు మీరు స్వీట్ కావాలనుకుంటే ఇంకో one or two spoons Milkmaid అనేది వేసుకోవచ్చు. ఈ మెజర్మెంట్ మాత్రం పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇలా కలుపుకున్న తర్వాత ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లోనే మరిగించాలి. ఇలా మరిగించుకున్న తర్వాత ఇందులో ఫ్లేవర్ కోసం ఎలాచీ పౌడర్ వేసి కలుపుకోవాలన్నమాట. ఇది మొత్తం లో ఫ్లేమ్లోనే ఉంది. చివరిగా మనము ముందుగా వేయించుకొని పెట్టుకున్న జీడిపప్పు అలానే కిస్మిస్ వేసుకోవాలి. ఎక్కువసేపు మరిగించవలసిన అవసరం కూడా లేదు. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుందండి. చల్లారిన తర్వాత ఇదే సేమ్ పల్చగా ఉంటుంది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఒకసారి ఈ ప్రాసెస్లో చేసి చూడండి సేమియా పాయసము చాలా క్విక్ అయిపోతుంది. అలానే పండగప్పుడు ఏదైనా ప్రసాదం నైవేద్యంగా పెట్టాలనుకుంటే ఆవిడ లేకుండా సింపుల్గా ఈ semiya payasam చేసి పెట్టేయండి.
అంటే.
ఇంట్లో వాళ్ళకు కూడా బాగా నచ్చుతుంది. మీకు ఈ రుచికరమైన semiya payasam నచ్చితే మా ఛానల్ Aruna's Kitchen and Vlogs subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ రెసిపీ మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. అలానే లైక్ అండ్ కామెంట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.